వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అంటే గాజువాకలో ఒకే వేదిక, ఒకే మాట అన్నది నిన్నటి మాట. తాజాగా జరుగుతున్న పరిణామాలతో రెండు వర్గాలుగా విడిపోయి అందులో ప్రస్తుత ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డిది ఒక వర్గంగా, నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉరుకూటి రామచంద్రరావుది మరో వర్గంగా కార్యకలాపాలు సాగిస్తున్నారు. విమర్శ, ప్రతి విమర్శలతో పార్టీలో గందరగోళ పరిస్థితులు తలెత్తుతున్నాయి. తాజాగా పాత గాజువాకలో నియోజకవర్గ ఇన్ఛార్జ్, పార్టీ అభ్యర్థి ఉరుకూటి చందు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ స్థాయి సమావేశంలో పాల్గొన్న నేతలు ఎమ్మెల్యే నాగిరెడ్డి, అతని వర్గంపైన విమర్శలు గుప్పించారు. సమావేశంలో పాల్గొన్న కార్పొరేటర్లు రాజాన రామారావు, మహమ్మద్ ఇమ్రాన్, ఆయా వార్డు ఇన్ఛార్జీలు దొడ్డి రమణ, సిరట్ల వాసు, గుడివాడ లతీష్ తదితరులంతా తామంతా చందు వెంటే ఉంటామని తేల్చి చెప్పారు. ఎమ్మెల్యే నాగిరెడ్డి వ్యవహార శైలి ఏమీ బాగోలేదని కుండబద్దలు కొట్టి మరీ చెప్పారు. 2019 ఎన్నికలలో లోకల్, నాన్ లోకల్ అన్న ఫీలింగ్ తీసుకొచ్చిన నాగిరెడ్డి ఇప్పుడు మేయర్ హరివెంకట కుమారి పేరును తెరపైకి తెచ్చారని, మేయర్ లోకలా అని ప్రశ్నించారు. చివరగా మాట్లాడిన చందు ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలపై ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాలలో ఇంత నీచానికి పాల్పడతారంటూ భావోద్వేగానికి గురయ్యారు. సీఎం జగన్, వైవి సుబ్బారెడ్డి తన పేరును ప్రకటించినప్పటి నుంచి గాజువాకలో ఒక వర్గం తనను టార్గెట్ చేస్తుందని ఆరోపించారు.
కూడా గుర్తించి మీకు ఓటేసి మిమ్మల్ని ఎమ్మెల్యే చేశారు. మరి ఈరోజు ఇక్కడ పుట్టి పెరిగిన చందు ఉంటుండగా ఎక్కడో వ్యక్తిని తీసుకొచ్చి ఆ వ్యక్తికి ఇవ్వండి, ఈ వ్యక్తి అయితే ఓడిపోతాడు, ఈ వ్యక్తిని అయితే ఓడించేస్తాను, ఆ వ్యక్తిని అయితే గెలిపించేస్తాను. ఏంటి ఈ ఓడించడం గెలిపించడం మన చేతుల్లో ఈ రోజుల్లోనా? అవి 30 సంవత్సరాల కిందట. ఇప్పుడు ఎవరు చెప్పితే మూడు పార్టీలు డబ్బులు ఇస్తే మూడు పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని
ఏవేవో పేపర్లోనే మీరే అభ్యర్థులే, వేరే వేరే అభ్యర్థులు అని చెప్పి రాయించడాలు, అది వాళ్ళే గ్రూపుల్లో పెట్టడాలు, స్టేటస్ల కింద పెట్టడాలు, ఒక కార్యకర్తను కన్ఫ్యూజ్ క్రియేట్ చేయడాలు, ఇవన్నీ చూస్తుంటే దీనివల్ల ఎవరికి నష్టం? ఎవరికి నష్టం? దీనివల్ల ఇది పార్టీ నష్టపోతుంది. ఆ విషయం వాళ్ళు గ్రహించట్లేదు. దీన్ని పార్టీ పరువుని బజార్చుకిచ్చే విధంగా ఈ మధ్య అందరూ ప్రవర్తిస్తుంటే అవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పార్టీ ఒక యువకుడిగా రాజకీయాల్లోకి రావాలి, నా ప్రాంత ప్రజలకి, మా కుటుంబం మూడు తరాలుగా ఉంది. మా నాన్నగారు, మా తాతగారు తర్వాత ఇక్కడ ప్రజలకు అండగా ఉండాలనే నేను వచ్చాను తప్ప నాకు వేరే స్వార్థం అయితే ఏమీ లేదు. నేను కూడా చదువుకున్నాను, బీటెక్ చదువుకున్నాను. మాకున్నంత వరకు మాకు ఆస్తులు ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ మా యొక్క మమ్మల్ని నమ్ముకున్న ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను కేవలం రాజకీయాల్లోకి వచ్చాను. నేను చాలా ఈ రోజు నుంచి కూడా నాకు చిన్న చిన్న పిల్లలు, నేను చాలా కోల్పోతున్నాను. వాళ్ళకి ఎవరికి అందుబాటులో ఉండలేకపోతున్నాను, వాళ్ళ ఆదరణ తీర్చలేకపోతున్నాను. అవన్నీ వదులుకొని ఈరోజు కార్పొరేటర్ ముందు ప్రజలకు సేవలు అందిస్తున్నాను.